అందరికీ నమస్కారం. మహాశివరాత్రి సందర్భంగా ఈ పాట పాడి వినిపించబోతున్నాను. యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నావో పరమేశ్వర, యాడున్నా దిగి రాలేవా. సంసార ఊబిలో చిక్కుకొని ఉన్నాను, నీ నామస్మరణని జపించమరిచాను. సంసార ఊబిలో చిక్కుకొని ఉన్నాను, నీ నామస్మరణని జపించమరిచాను. తప్పులను మన్నించు మా అయ్యా, మా దేవుడవు నీవేలే శివయ్యా. తప్పులను మన్నించు మా అయ్యా, మా దేవుడవు నీవేలే శివయ్యా. యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా. గండాలు బాపేటి నటరాజు నీవయ్య, నైవేద్యమే పెట్టి మనసార కొలిచేను. గండాలు బాపేటి నటరాజు నీవయ్య, నైవేద్యమే పెట్టి మనసార కొలిచేను. ఒకసారి కనిపించి పోవయ్యా, నా జన్మ ధన్యమే లేవయ్యా. ఒకసారి కనిపించి పోవయ్యా, నా జన్మ ధన్యమే లేవయ్యా. యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా. ఆహారం మానేసి జాగారం చేశాను, మరునాడు ఆవాస సంద్రాన మునిగాను. ఆహారం మానేసి జాగారం చేశాను, మరునాడు ఆవాస సంద్రాన మునిగాను. కనులార నిన్ను చూసినంతనే తనువంత చాలింతు ఎంటనే. కనులార నిన్ను చూసినంతనే తనువంత చాలింతు ఎంటనే. యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నావో పరమేశ్వరా, యాడున్నా దిగి రాలేవా, యాడున్నా దిగి రాలేవా.